Telugu media అన్నది ఇంతకు మించి దిగజారిపోవడం ఇక సాధ్యం కాకపోవచ్చు. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ప్రతి మీటింగ్లోనూ కొన్ని టీవీ ఛానళ్ళను విమర్శిస్తూ అందులో TV5ను కూడా విమర్శించేవారు. TV5 Chandrababu నాయుడుతో కలిసింది, అది కూడా ఒక దుష్ట చతుష్టయంలో ఒక భాగమని. దానికి మేధావులు, ఆ ఛానల్ ప్రతినిధులు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డిని తాము విమర్శిస్తుంటే తట్టుకోలేక ఇలా తమ మీద అభాండాలు వేస్తూ ఉన్నారని మాట్లాడేవారు. ఆ ఛానల్లో కూడా మంచి మంచి గొప్ప జర్నలిస్టులు కూడా ఉన్నారు. చాలా సీనియర్ జర్నలిస్టులు, కాస్త నిజాయితీగా ఉండాలని పేరున్న జర్నలిస్టులు కూడా ఉన్నారు. కానీ ఈరోజు TV5లో ప్రసారమైన ఒక వార్తను చూసిన తర్వాత ఇక రాజకీయ పార్టీలకు మీడియాకు పెద్దగా తేడా ఉందా లేదా, TV5 అన్న పేరు తీసేసి యాంటీ జగన్ టీవీ అని పెట్టుకుంటే బాగుంటుంది. జగన్మోహన్ రెడ్డి మొన్న పులివెందులకు వెళ్ళారు. ఈరోజు పులివెందుల నుంచి బెంగళూరు వెళ్ళిపోయారు తన నివాసానికి, బెంగళూరులోని తన నివాసానికి. జగన్మోహన్ రెడ్డి బెంగళూరులోని తన నివాసానికి వెళ్ళగానే అక్కడ స్థానికంగా ఉన్న ycp అభిమానులు కొంతమంది అక్కడికి వెళ్ళారు. జగన్ ఇంటి వద్ద గుమిగూడారు, నినాదాలు చేశారు. ఆ నినాదాలకు సంబంధించిన ఒరిజినల్ వీడియో ఇది. ఆ వీడియోలో స్పష్టంగా కనపడుతోంది, జోహార్ వైఎస్ఆర్, జై జగన్ అంటూ అభిమానులు నినాదాలు చేస్తూ ఉన్నారు గేటు బయట. కరెక్ట్గా ఇది 3 గంటల క్రితం ఈ వీడియో బయటకు వచ్చింది, ఒరిజినల్ వీడియో. దాంట్లో క్లియర్గా జోహార్ వైఎస్ఆర్, జై జగన్ అంటూ అక్కడ అభిమానులు నినాదాలు చేస్తూ ఉన్నారు. ఒక గంట ఆగిన తర్వాత ఈ వీడియోను ఆడియో మార్చేశారు. జోహార్ వైఎస్ఆర్, జై జగన్ అన్న ఆడియోను తొలగించేసి మార్పు చేసేసి psycho Jagan down down, psycho Jagan down down అంటూ ఒక కృత్రిమంగా రికార్డ్ చేసిన ఆడియోను దానికి యాడ్ చేశారు. ఆ ఆడియో నిజానికి ఏది ఒరిజినల్ అన్న అనుమానం కూడా రావచ్చు. ఈ ఫేక్ వీడియోను గత గంట సేపటి నుంచి తెలుగుదేశం పార్టీ వాళ్ళు సోషల్ మీడియాలో కూడా ప్రచారం చేస్తున్నారు TV5తో పాటు. కానీ అంతకంటే ముందే 2 గంటల ముందే ఆర్టీవీలో కూడా తన ఖాతాలో, సోషల్ మీడియా ఖాతాలో ఈ వీడియోను, ఒరిజినల్ వీడియోను పోస్ట్ చేసింది. అందులో క్లారిటీగా క్లియర్గా వినపడుతుంది, జై జగన్, జోహార్ వైఎస్ఆర్ అని అభిమానులు అక్కడ నినాదాలు చేస్తూ ఉండడానికి. కానీ గంట ఆగిన తర్వాత ఆడియో మార్చేసి సైకో జగన్ డౌన్ డౌన్ అంటూ సొంత పార్టీ కార్యకర్తలే అంటూ ఉన్నారని చెప్పి ఒక ఆడియోను యాడ్ చేసి, సరే సోషల్ మీడియాలో అంటే ఇవన్నీ సహజంగా జరుగుతూ ఉంటాయి, ఎవరెవరో కృత్రిమంగా ఆడియోను సృష్టించి ఫేక్ చేసి మార్ఫింగ్ చేసి రకరకాల ప్రచారం చేస్తూ ఉంటారు. మెయిన్ స్ట్రీమ్ మీడియా TV5లో కూడా ఇదే ఫేక్ ఆడియో ఉన్న వీడియోను ప్లే చేసేసి అక్కడ ycp వాళ్ళంతా, జగన్ అభిమానులంతా జగన్మోహన్ రెడ్డిని ఇంటి దగ్గరికి వెళ్ళి మరీ సైకో జగన్ డౌన్ డౌన్ అంటున్నారంటూ మాట్లాడేశారు. లైవ్ రిపోర్టింగ్ ఇచ్చారు అమరావతి నుంచి tv5 ప్రతినిధి. ఇంతకంటే దారుణం ఏమన్నా ఉంటుందా? ఇది ఎవరికి అవమానం? ఆ ఛానల్కి అవమానం కదా. ఒరిజినల్ వీడియోలో స్పష్టంగా ఆ ఒరిజినల్ వీడియో 3 గంటల క్రితం నుండే వైరల్ అవుతోంది, ycp వాళ్ళు వైరల్ చేస్తున్నారు. గంట క్రితం ఎవరో ఆడియోని మార్పింగ్ చేస్తే కాస్తన్నా చెక్ చేసుకోకుండా, క్రాస్ వెరిఫికేషన్ చేసుకోకుండా, వెరిఫికేషన్ లేకుండానే డైరెక్ట్గా నిజంగానే జగన్ని సైకో జగన్ అంటూ తన అభిమానులు తిడుతూ ఉన్నారు అంటూ ఒక ప్రముఖ టీవీ ఛానల్ ప్రసారం చేస్తే ఇక ఏది నిజం ఏది అబద్ధమని ఎక్కడికి వెళ్ళి ప్రజలు కన్ఫర్మేషన్ చేసుకోవాలి? సోషల్ మీడియాని నమ్మడం లేదు, మెయిన్ స్ట్రీమ్ మీడియా వద్దకు వస్తున్నారు. మెయిన్ స్ట్రీమ్ మీడియా కూడా రాజకీయ ఎజెండాతో ఇంత కక్షపూరితంగా మరి వెనుక ముందు ఆలోచించకుండా అసలు ycp అభిమానులు జగన్మోహన్ రెడ్డి బెంగళూరులో ఇంటి దగ్గరికి వెళ్ళి మరీ సైకో జగన్ అని ఎందుకంటారు ఈ పరిస్థితుల్లో అన్న ఆలోచన కూడా లేకుండా అవును నిజంగానే అనేశారంటూ మళ్ళా దానికి ఒక రిపోర్టర్తో ఫోనో తీసుకొని మరి ఇంతగా చేస్తూ ఉంటే ఇంకేమన్నారు? జగన్మోహన్ రెడ్డి గతంలో చేసిన విమర్శలకు ఈ ఛానళ్ళు అర్హత సాధించినట్లే. జగన్మోహన్ రెడ్డి ఈ ఛానళ్ళ గురించి చేసిన వ్యాఖ్యలన్నిటికీ ఈ ఛానళ్ళకి అర్హత ఉంది.